భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, MLA కోరం కనకయ్య, ఎంపీ బలరాం పాల్గొన్నారు. ఇల్లందు ఆర్ఆర్ కాలనీలో సీసీ రహదారులు, ఇళ్ల నిర్మాణ స్థల పరిశీలన చేశారు. ఇల్లందు ప్రభుత్వ పాఠశాలలో అదనపు పడకలు, రోగులకు వారి సంబంధికుల కోసం హాల్ నిర్మాణం, అంబులెన్స్ కోసం 30 లక్షలతో ఐటీడీఏ పీఓకు ప్రతిపాదనలు పంపాలి అని మంత్రి సూచించారు. వైద్య సేవల పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన మంత్రి పనితీరు మరింతగా మెరుగుపరుచుకోవాలన్నారు. ఇల్లందు సత్యనారాయణపురం మార్గంలో 70 లక్షల వ్యయంతో చేపట్టనున్న బ్రిడ్జి పనుల నిర్మాణానికి ప్రజా ప్రతినిధులు శంకుస్థాపన చేశారు. ఈ బ్రిడ్జి నిర్మాణంతో ప్రతి సంవత్సరం అలుగు ఉధృతి, వరదతో రాకపోకలు నిలిచిపోయే కష్టాలు తొలగిపోనున్నాయి. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఐటీడీఏ ద్వారా మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలను అందజేశారు.
మేడం, పూలు పైకి లేదు. ఓకే ఓకే మేడం, కొంచెం సైడ్ ఇవ్వండి మేడం, కొంచెం సైడ్ ఇవ్వాలి మీరు. అటు అటు పక్కన పెట్టుకోండి.
ఏమద్దు, మనం ఒక్క నిమిషం ఆగి.
అటు ఇటు ఉంచండి
కొంచెం గ్యాప్ అండి అమ్మా, ఆ పూలు ఆపండి చెప్తా.
మేడం, అటు ఇటు ఉంచండి.
ఏడే కదా, ఇక్కడే కదా.
జరగాలి కొంచెం మేడం, జరగండి మేడం, కొంచెం జరగాలి.
తోసుకోకండి, తోసుకోకండి, కదిలియకండి.
ఓకే,
Yes sir.
ఏంటిది పని?
Okay.
ఒకసారి మొత్తం నాకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే దీన్ని కంప్లీట్ చేసి వాళ్ళు లైన్లో పెడదామా, ఇంకొకరికి చేద్దామా, ఎట్లా చేద్దామా ఒక నిర్ణయం తీసుకుని ఇచ్చారు. వేస్ట్ చేయొద్దు, ఇది వేస్ట్ చేయొద్దు. విత్ ఇన్ 3 మంత్స్లో దీంట్లో గోపరేషన్ చేయొద్దు.
ఒక్కొక్క బ్లాక్లో వచ్చేసి 8 అంటే G+2 sir, 8 into 3 sir, 8 into 3 24 sir. ఇక్కడ మొత్తం మనకు 10 బ్లాక్స్లో బ్లాక్ 1 అండ్ బ్లాక్ 8 మాత్రమే రెస్పాన్స్ వచ్చింది సార్, టెండర్ రెస్పాన్స్ సార్. మళ్ళీ ఆ మిగతా వాటికి రెస్పాన్స్ రాలేదు సార్. రెండు ప్లింత్ బీమ్ లెవెల్లో వర్క్ పూర్తి చేసినాం సార్.
అంటే ఇప్పుడు రెస్పాన్స్ వచ్చింది ఎన్ని హౌజెస్కి?
Sir 48 sir, 48 sir, 24 yes sir, yes sir.
24, 24.
48కి response వచ్చింది సార్. ఈ లెవెల్ పేమెంట్ చేసాం సార్ ప్లింత్ బీమ్ లెవెల్లో. తర్వాత ఏజెన్సీ కొంచెం మళ్ళీ ముందుకు రాక
పేమెంట్ యాక్సెప్ట్ చేసినావా?
ఎక్సెస్ చేయలేదు సార్, చేయలేదు సార్. ఉంది సార్, షూర్ సార్, చూసినాం సార్.
ఎంత ఇచ్చిండ్రు పేమెంట్?
23 ల్యాక్స్ ఇచ్చాం సార్, 23 లక్షలు ఒక బ్లాక్కి 23 ఇచ్చాం సార్. అంటే ఇక్కడ 23, అక్కడ 23 ఇచ్చాం సార్.
అక్కడ రాజీవ్ స్వగృహకు సంబంధించిన కొన్ని ఉంది.
రెవెన్యూతో కోఆర్డినేట్ చేసుకొని అది కంప్లీట్ చేసి అది హ్యాండ్ ఓవర్ చేద్దాం. మొత్తం అక్కడ నుంచి టోటల్ భూమి ఎంత ఉంది గజంతో సహా కన్సిడర్ చేసి మొత్తం ఒక ట్రెంచ్ కొడతావా, ఏం చేస్తావో చేసి దీన్ని ఏం చేద్దామా, హౌసింగ్కి ఇద్దామా, ఏదో ఒకటి చేద్దాం.
అన్నా. పిల్లకండి అన్న.
చేసి పేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేద్దాం. ఇక్కడ వర్కౌట్ చేసుకొని దగ్గరుండి సర్వే చెప్పి గజం కూడా వదిలిపెట్టినా ఊరుకో, no influence, nothing. So housing సంబంధించి ఎండి బిఎం గారు దీనికి ఒకసారి రెండు వర్టికల్స్, ఒకటి దానికి సంబంధించింది కంప్లీట్ చేయాలా, దీన్ని ఎట్లా చేయాలనుకుంటున్నామో ప్లాన్ చేయాలి. నా అభిప్రాయము బెనిఫిషరీని ఫైనల్ చేసి ఆ 24 మందిని ఒక టీము వాళ్ళనే కాన్స్టిట్యూట్ చేయమని మనం ఇచ్చేసి దాని ప్రకారం వాళ్ళనే కట్టుకోమని ఆ డబ్బులు వాళ్ళకి ఇద్దాం. ఎవడో కాంట్రాక్ట్కి ఇచ్చే బదులు అందుట్లో పెట్టేసి క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఆ పని చేయండి.
బయట మీకు ఆపుకోండి. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల మంజూరు మన గౌరవ మంత్రి వర్యులు, రెవెన్యూ శాఖ మంత్రి, మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి, అదేవిధంగా పౌర సంబంధాల శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారిని కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాము. చప్పట్లు కొట్టండి అందరూ.
మీరు కింద కొంచెం ఫోన్లు కొంచెం వెనక్కి పెట్టండి అన్న.
అదేవిధంగా చప్పట్లు కొట్టండి.
ఎమ్మటే కట్టుకోండి,
సార్, ఇటు చూడండి సార్.
పట్టుకోండి బియ్యం గారు.
నెక్స్ట్ ఊకే సుత్తి అమ్మ. నెక్స్ట్.
సార్.
ప్యూరిఫై చేయాలంటే ఓన్లీ కేంద్రం క్వాలిటీకి మెయింటైన్ చేయండి.
స్టోరేజ్ సెంటర్ ఓపెనింగ్ కార్యక్రమానికి
ఉన్న దాంట్లో డెఫినెట్గా సర్వీస్ ఇంప్రూవ్మెంట్ అయింది.
Thank you sir.
Really appreciate you and your team.
Thank you sir. Thank you sir.
దాన్ని కీప్ it up చేస్తూ ఇంకా పికప్ చేయాలి మనం.
అవును సార్.
అంటే.
నాకు సర్వీస్ అనేది ఇప్పుడు ఉన్నదానికంటే ఇప్పుడు బాగుంది. I'm happy.
Thank you sir.
ఇంకా మోర్ హ్యాపీనెస్ట్ ఉండాలి నేను.
Thank you so much sir. Sure sir.
Okay, అక్కడిస్తే మీకు అందరూ తెలుసు పేదోళ్ళ కష్టం ఎట్లా ఉంటుందో. 100% కోఆపరేట్ చేయండి Harsha. I will do it.
ఒక అంబులెన్స్ కూడా చెప్పాను.
అంబులెన్స్ కూడా ఇవ్వు. ఇలాంటి చేయవు మీద నేను ఫస్ట్ సారి ఒక హాస్పిటల్కి వచ్చి హ్యాపీగా మాట్లాడుతున్నా. ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి. నేను బయట బాగా విన్నాను మీ గురించి. I'm really happy. I'm very proud of you. ఇంకా డెవలప్ కావాలి. రైట్, ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి నాకు. క్యాబినెట్ ఎంపీ గారు ఫోటో
చెయ్యి పడుతుంది.
ఏ వర్క్?
ఏ సెల్ఫీ ఆగవా? రైట్ సార్, ఇటు చూడండి అమ్మా.
అన్న, లైట్ లైట్ కొంచెం బెటరా.
పట్టణంలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా పూర్తి చేయడానికి వారి ద్వారా కొంత బడ్జెట్ తీసుకొని ఇవన్నీ నిర్మాణం పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని బొగ్గులతో పాటు అరుగు మీద కూడా మరి బ్రిడ్జీలు ఏర్పాటు చేసుకొని ప్రజల సౌకర్యం కోసం గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి పట్టణ ప్రజలకు వారికి రహదారి నిర్మాణం చేసుకోవడం చాలా తృప్తిగా భావిస్తా ఉన్నా. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతం నుంచి రాకపోకలకు ఇబ్బంది అయి చాలా మంది కూడా మరి బుగ్గలో పడి కూడా కొట్టకపోయినటువంటి పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు వారితో పాటు మన ప్రాంత మరి మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ బ్రిడ్జిలన్నీ కూడా సుమారు 3 బ్రిడ్జిలు కూడా బుగ్గ మీద ఏర్పాటు చేసుకుని నూతనంగా నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందరికీ సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారాలు.
చాలా సంతోషం. ఇంత పొద్దుపోయినా నా ఆడబిడ్డలు 3వ డివిజన్లో అద్భుతంగా స్వాగతం చెప్పటమే కాకుండా మీ సంతోషాన్ని అనేక సందర్భాల్లో ఆనందాన్ని ఎల్లబుచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. ఇప్పుడే బుగ్గవాగు మీద అధికారులు 4 మీటర్ల వెడల్పు అంటే 12 అడుగులతో బ్రిడ్జి కడతామనే ప్రపోజల్తో నాతో శంకుస్థాపన చేయించారు. ఇక్కడ ఒకటి, కింద ఒకటి. స్థానిక శాసనసభ్యులు కనకయ్య గారు, పార్లమెంటు సభ్యులు ఆలోచనలకు అనుగుణంగా అధికారుల్ని ఆదేశించాను. 12 అడుగులు కాదు 18 అడుగులు కట్టమని చెప్పాను. 18 అడుగుల వెడల్పుతో ఈ బుగ్గవాగు మీద కట్టే 2 బ్రిడ్జీలు 12 అడుగులతో కాకుండా 18 అడుగులతో కట్టడం జరుగుతుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇది పేదోడి ప్రభుత్వం, పేదోడు చల్లగా ఉండాలని ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడికి భరోసా ఇచ్చే ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం వచ్చి మీ దీవెనలతో ఇంకా 2 సంవత్సరాలు పూర్తి అవ్వలేదు. అయినా కూడా పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలన్నీ అందించాలని అనేక కార్యక్రమాలు ఈనాడు చేపట్టడం జరిగింది. అందుట్లో భాగమే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ పేదవాడింటికి ఇచ్చే సంకల్పం కానీ, ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ కూడా తినే కార్యక్రమం కానీ, 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇచ్చిన కార్యక్రమం కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేరు చేర్చే కార్యక్రమం ఆనాడు చేపట్టకపోతే ఆ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 19 లక్షల మందికి పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు చేర్చడం జరిగింది. ఆనాటి ప్రభుత్వం కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేలా, పేదోడికి ఆత్మ గౌరవంగా ఉండే ఇల్లు ఇచ్చేయాలనే ఆలోచన కూడా ఆనాటి ప్రభుత్వానికి రాలే. పేదోడికి ఇల్లు ఇస్తే నాకేమి లాభం, నాకు కమిషన్ రాదు కదా, కాళేశ్వరం కడితే నాకు 1,00,000 కోట్ల కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టారు తప్ప పేదోడి ఆత్మగౌరవంగా ఉండే ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే, మీ దీవెనలతో వచ్చిన ఈ పేదోడి ప్రభుత్వం మొదటి సంవత్సరమే 4.5 లక్షలు ఇల్లు ఇచ్చాం. నీది ఏ పార్టీ అని అడగలా, నీది ఏ కులమని అడగలా, నీది ఏ మతమని అడగలా, నువ్వు పేదవాడు అయి ఉంటే చాలు ఇల్లు ఇస్తామని చెప్పి 5 లక్షల రూపాయలతో పేదవాడికి ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. నా ఆడబిడ్డలు ఎక్కడికి పోయినా ఇంకా ఇల్లు కావాలని అడుగుతున్నారు. నిజం, అర్హులైన పేదవాళ్ళు ఆనాటి 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా కట్టించని కారణంగా పేదవాడి కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఈ ప్రభుత్వంలో ఇది మొదటిసారి ఇచ్చాం, ఇంకా 3 సార్లు ఇస్తాం. రాబోయే 3 సంవత్సరాలలో అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వ పక్షాన నాదేనని ఈ వేదిక మీద నుంచి చెప్తూ, నా ఆడబిడ్డలు ఇక్కడ అర్హులైన వాళ్ళు చాలా మంది అడిగారు, అది ఇస్తాను. ఇంకా జీవో 76లో పట్టాలు రాలేదని కొంతమంది అడిగారు, తప్పకుండా వాటిని కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతానని ఈ వేదిక ద్వారా మీకు చెప్తూ, మీ దీవెనలు మీ ఆశీస్సులు ఆనాడు అసెంబ్లీ పార్లమెంటులో ఎలా చూపించారో రాబోయే ఎన్నికల్లో కూడా మీ ప్రేమ అభిమానాలు తప్పకుండా ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మీ గుండెల్లో ఉండే ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.